మూడుముళ్ల బంధం Part-102. Hi friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను వెళ్ళొస్తాను అంకుల్ అని అనగానే విరాజ్పై ఎంతో ఇష్టం కలిగిన సూర్య గారు వీలు చూసుకుని తమ ఇంటికి భోజనానికి రమ్మని ఎంతో ప్రేమగా చెబుతారు. తనపై సూర్యకి కలిగిన నమ్మకానికి తను సూర్యగారి దగ్గర ఎంతలా నటించాడో తెలుస్తుంటే లోలోపలే నవ్వుకుంటూ ఉంటాడు విరాజ్. తనకి కావాల్సింది కూడా అదే. అలా వెళ్ళడం వలన వైష్ణవిని కూడా డైరెక్ట్గా కలవచ్చు అని తప్పకుండా ఈ సండే మీ ఇంటికి వస్తాను అంకుల్, నాకు కూడా రిలేటివ్స్ ఎవరూ లేరు, మా మావయ్య కొన్ని సంవత్సరాల ముందే చనిపోయారు, అప్పటి నుండి నేను ఒంటరిగా ఉంటున్నాను అని బాధపడుతూ చెబుతాడు. అది వినగానే సూర్య గారు ఇంకా కరిగిపోయి, అయ్యో బాబు, నీకు ఎవరూ లేరని ఎందుకు అనుకుంటున్నావు? నీకు నేనున్నాను, అలాగే మా ఫ్యామిలీ మొత్తం ఉన్నారు, నువ్వెప్పుడు ఒంటరిగా అనుకోకు అని చెబుతారు. వెంటనే విరాజ్ అయితే మిమ్మల్ని మావయ్య అని పిలవచ్చా అని అడుగుతాడు. సూర్యగారికి కూడా తనకి రిలేటివ్స్ ఎవరు లేకపోవడం వలన విరాజ్ వైపు ప్రేమగా చూస్తూ, అలాగే బాబు, నీకు మీ మావయ్య అంటే చాలా ఇష్టం అని అన్నావు కాబట్టి నన్ను కూడా మీ మావయ్యలాగే అనుకో అని చెబుతాడు. విరాజ్ వెంటనే లేచి సూర్యగారి దగ్గరికి వచ్చి మావయ్య అని పిలిచి సూర్యగారిని హగ్ చేసుకుంటాడు. ఎలాగైతే ఏంటి, విరాజ్ సూర్యగారి మనసు దోచుకుని ఒక మెట్టు ఎక్కేశాడు. పాపం విరాజ్ చేతిలో వైష్ణవి పరిస్థితి ఏంటో ముందు ముందు చూడాలి. విరాజ్ తన స్థావరానికి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత విలియమ్స్ వచ్చి, సార్ వాడిని తీసుకొచ్చాము అని చెబుతాడు. విరాజ్ కోపంగా పిడికిలి బిగించి తీసుకురండి అని గంభీరంగా అంటాడు. విలియమ్స్ బయటకు వెళ్ళి ఒక వ్యక్తిని తీసుకువచ్చి విరాజ్ కాళ్ళ దగ్గర పడేస్తాడు. విరాజ్ కాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తిని చూసి అతని వీపుపై విరాజ్ కాలు మోపి, నేను ఏం చెప్పాను, నువ్వు ఏం చేశావు? ఒక్క నిమిషంలో మనకి వచ్చే కంపెనీని మొత్తం నాశనం చేసేశావు. ఎంతో జాగ్రత్తగా ఉండమని ప్రతి సెకండ్ చెబుతూనే ఉన్నాను. నీ వెనుక పెట్టిన బాడీగార్డ్స్ నన్ను కన్ను కప్పి నువ్వు వెళ్ళి ఆ నిశాంత్తో వేరొక రూమ్ తీసుకుని డ్రింక్ చేస్తూ మొత్తం చేసిన ప్లాన్ని స్పాయిల్ చేసేస్తావు అని గట్టిగా అరుస్తాడు విరాజ్.
వెంటనే చక్రధర్, సార్ క్షమించండి, ఆ నిషాన్ ఏం చేస్తాడో నాకు తెలియదు, వాడు ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో కూడా నాకు అర్థం కాలేదు. షేర్స్ నా పేరు మీద రాస్తాను అని చెప్పి నన్ను వాడి వెంట తీసుకుని వెళ్ళాడు అని చెబుతాడు చక్రధర్. వెంటనే విరాజ్ చక్రధర్ కాలర్ పట్టుకుని పైకి లేపి, ఎలాగైనా నువ్వు నేను వేసిన ప్లాన్ని మొత్తం నాశనం చేసేశావు, ఇంకా నీకు ఈ భూమి మీద నూకలు లేవు అని చెప్పి విలియమ్స్ అని గట్టిగా అరుస్తాడు. ఇదంతా చూస్తున్న రిషికి ఏమీ అర్థం కావడం లేదు. అంటే వైష్ణవి కంపెనీ షేర్స్ బెదిరించి రాయించుకుంది విరాజ్ అని అనుకోగానే ఒక్కసారిగా వణుకు మొదలవుతుంది రిషికి. తన గురించి తెలియకుండా ఎందుకు విరాజ్ దగ్గరికి వచ్చానా అని భయపడుతూ ఉంటాడు. విలియమ్స్ విరాజ్ దగ్గరికి రాగానే విరాజ్ ఏదో సైగ చేస్తాడు. వెంటనే విలియమ్స్ చక్రధర్ని తీసుకుని లిఫ్ట్ వైపుకి వెళతాడు. విరాజ్ అక్కడ నుండి లేచి తన రూమ్కి వెళ్ళిపోతాడు. రిషికి ఏమీ అర్థం కాక విలియమ్స్ చక్రధర్ని ఎక్కడికి తీసుకువెళ్ళాడో తెలియక చుట్టూ చూసి అక్కడు ఎవరూ కనిపించకపోవడం వలన విలియమ్స్ వెళ్ళిన వైపుకి వెళతాడు. విలియమ్స్ చక్రధర్ని తీసుకుని లిఫ్ట్లోకి వెళ్ళిపోతాడు. విలియమ్స్ వెళ్ళిన తర్వాత రిషి కూడా లిఫ్ట్లోకి విలియమ్స్ వెళ్ళిన గ్రౌండ్ ఫ్లోర్కి వెళతాడు. గ్రౌండ్ ఫ్లోర్లో అడుగు పెట్టగానే అతనికంతా చీకటిగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న లైట్లు మాత్రమే ఉన్నాయి. వాటి నుండి వచ్చే వెలుతురు చాలా చిన్నదిగా ఉంది. ఆ చీకట్లోనే నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తాడు. ఇంతలో అతనికి పెద్ద పెద్దగా గావు కేకలు వినిపిస్తుంటే ఆ కేకలు వచ్చిన వైపుకి స్పీడుగా వెళతాడు. అక్కడ ఒక డార్క్ రూమ్ నుండి ఆ కేకలు వినిపిస్తున్నాయి. రిషి కొద్దిగా ముందుకు వెళ్ళి చూసేసరికి ఆ డార్క్ రూమ్లో చిన్న చిన్న లైట్స్ వెలుతురులో చాలా జంతువులు ఒక వ్యక్తిని కిరాతకంగా చంపి తింటున్నాయి. అది చూడగానే ఒక్కసారిగా రిషి ఒళ్ళంతా జలధరిస్తుంది. రిషికి ఒక్కసారిగా కళ్ళు తిరిగినంత పని అవుతుంది. మరొక పక్క రిషికి భయం పట్టుకుంది. అసలు తను ఎక్కడ ఉన్నాడు? ఇదంతా ఏంటి? విరాజ్ ఒక బిజినెస్ మ్యాన్, అలాంటిది ఇంత భయంకరంగా ఒక మనిషిని చంపడం రిషికి వణుకు పుట్టి అక్కడి నుండి గబగబా లిఫ్ట్లోకి వెళ్ళి తనకిచ్చిన రూమ్లోకి వెళ్ళిపోయి వాటర్ తీసుకుని గడగడ తాగేస్తాడు. రిషికి ఇంకా దడ తగ్గడం లేదు. అసలు ఒక వ్యక్తిని ఆ జంతువులన్నీ పీక్కు తింటుంటే ఆ సీన్ మర్చిపోలేకపోతున్నాడు రిషి. వెంటనే అక్కడి నుండి బయటపడాలని అనుకుంటాడు. కానీ పులిబోనులోకి వచ్చిన తర్వాత బయటపడడం సాధ్యం కాదని రిషికి ఇంకా తెలియడం లేదు. విరాజ్ దగ్గర ఎలాగైనా మంచిగా ఉంటూ నెమ్మదిగా అతని నుండి జారుకోవాలని అనుకుంటాడు.
కానీ అంతకన్నా ముందు అసలు విరాజ్ ఎవరో తెలుసుకోవాలని ఇప్పటి నుండి తన ప్రయత్నంలో తను ఉంటాడు. విరాజ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వైష్ణవి గురించి తను పెట్టిన బాడీగార్డ్స్ చెబుతూ ఉంటారు. వైష్ణవి ఎప్పుడు ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది ప్రతిదీ విరాజ్కి తెలియజేస్తూ ఉంటారు. ఇలా అనుకున్నట్టుగానే సండే వచ్చేసింది. వైష్ణవికి మండే ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రజెంటేషన్ ఇవ్వాలి అని తను రూమ్లోనే ఉండి బిజీగా దానిపై కాన్సన్ట్రేషన్ చేస్తుంది. సూర్యనారాయణ గారు విరాజ్కి కాల్ చేసి ఈవినింగ్ డిన్నర్కి రమ్మని చెబుతాడు. విరాజ్ ఎంతో సంతోషంగా తప్పకుండా వస్తాను మావయ్య అని చెబుతాడు. తర్వాత వైష్ణవి, వంశీ అందరూ కలిసి లంచ్కి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. సూర్య గారు రాధారమణి వైపు చూసి, ఈరోజు సాయంత్రం మన ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నారు, దానికి కావలసిన ప్రిపరేషన్ చూడు అని చెబుతారు సూర్య గారు. వైష్ణవికి అర్థం కాక ఎవరు వస్తున్నారు డాడీ అని అడుగుతుంది. వివి ఇండస్ట్రీ చైర్మన్ విరాజ్ గురించి విన్నావా తల్లి అని అంటారు సూర్య గారు. హా, పేరు విన్నాను డాడీ, అలాగే అతని కంపెనీ గురించి కూడా విన్నాను. టాప్ 5 బిజినెస్లలో అతను కూడా ఒకడు కదా, రీసెంట్గానే ఈ మధ్యనే అవార్డు కూడా వచ్చినట్టుంది అని చెబుతుంది వైష్ణవి. వెంటనే సూర్య గారు వైష్ణవి వైపు చూసి, నాకన్నా నీకే ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసనుకుంటా విరాజ్ గురించి అని అంటాడు. అదేమీ లేదు డాడీ, బిజినెస్ అన్నాక ఎదుటివారి కంపెనీ గురించి కూడా మనకు ఒక అవగాహన ఉండాలి కదా, ఇంతకీ అతను మీకు ఎలా పరిచయం అని అడుగుతుంది వైష్ణవి. దానికి సూర్య గారు విరాజ్ ఆఫీస్కి వచ్చిన దగ్గర నుండి వారి మధ్య జరిగింది మొత్తం చెబుతాడు. దానికి రాధా గారు, వంశీ గారు సంతోషంగా ఫీల్ అయితే వైష్ణవి మాత్రం అనుమానంగా ఆలోచిస్తూ ఉంటుంది. సూర్య గారు వైష్ణవి వైపు చూసి, ఏమైంది బంగారం, ఎందుకలా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, ఏమీ లేదు డాడీ, నాకు వర్క్ ఉంది, నేను రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పి లంచ్ కంప్లీట్ చేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరి వైష్ణవి విరాజ్ గురించి ఏం ఆలోచిస్తుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.